పాడి పంటల ఛానల్ చూస్తున్న రైతులకి నమస్కారం. గత 15 సంవత్సరాలుగా మిరప తోట వేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. మన రైతు పేరు మేడూరి శివరావు గారు. ఈ మిరప తోట అనేది వేలూరు గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నది. ఈ వీరి యొక్క అనుభవాన్ని మనం ఇప్పుడు వారి మాటలోనే తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే.
ఇది ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారండి?
ఇది 6 ఎకరాలండి.
6 ఎకరాలు. అంటే ప్రతి సంవత్సరం 6 ఎకరాలు వేసుకుంటున్నారా?
ప్రతి సంవత్సరం 6 ఎకరాలు వేస్తుంటాం.
ఈ 6 ఎకరాల్లో ఏమేమి రకం వేసుకున్నారండి?
క్లాసిక్ ఒక 3 ఎకరాలు, తేజ ఒక 3 ఎకరాలు వేసాం.
అంటే ఇప్పుడు ఎకరానికి ఎన్ని కిలోల విత్తనాలు వేస్తున్నారండి ఎకరానికి?
ఎకరానికి 100 గ్రాములు విత్తనాలు.
100 గ్రాములు. అంటే అక్కడ ఎంత పడుతుందండి ఇప్పుడు? తేజ ఎంత పడుతుంది, క్లాసిక్ ఎంత పడుతుంది మీకు?
ఈ సంవత్సరం వచ్చి ఏదైనా ఎకరానికి వచ్చి 8,000 9,000 సీడ్ ఖర్చు. పెంచినందుకు 7,000 ఖర్చు అయింది.
ఏది?
నర్సరీలో మొక్కలు పెంచితే
ఓకే. అంటే నర్సరీలో ఆ సీడ్ తీసుకెళ్ళి మీరే ఇచ్చి పెంచి తీసుకొచ్చుకున్నందుకు 7,000.
ఇస్తే 7,000 ఖర్చు అయింది.
ఎన్ని రోజులకి తీసుకొచ్చుకుంటారు?
45 రోజులు
45 రోజులు నర్సరీలో పెంచి ఇచ్చినందుకు 7,000 రూపాయలు తీసుకుంటున్నారు వాళ్ళు.
అవుద్ది. అవును,
ఓకేనండి. అంటే మీ సీడే పెంచి ఇస్తారు మీకు.
ఇస్తారు. అది
తర్వాత ఇక తీసుకొచ్చుకొని వేసుకున్న దగ్గర నుంచి మీ ఏమేమి వ్యవసాయ పనులు చేసుకుంటున్నారండి దీంట్లో?
అంటే ఇక అరకతో వేసిన దగ్గర నుంచి అరకతో వ్యవసాయం. అప్పటి వరకు ట్రాక్టర్తో వ్యవసాయం ఉంటుంది. తర్వాత
ఏమి ట్రాక్టర్తో ఏమేమి వ్యవసాయం చేశారు అప్పుడు? భూమిని సవరణ
నాగలు తోలుతాం కంపల్సరీ. ముందర పచ్చి రొట్టి పైరు వేస్తాం, జనుము వేస్తాం.
ఓకే. ఏమి
తర్వాత నాగలు వేసి తర్వాత గొర్రెలు 4 సార్లు తోలుతాం.
4 సార్లు దూరిన తర్వాత ఇట్లా పాదుల్లో ఇట్లా.
పాదులు అంటే ట్రాక్టర్తో అచ్చు పాదులు వేయించుకొని మొక్కలు నాటిస్తాం.
అంటే ఈ నర్సరీ నుంచి తీసుకొచ్చుకున్న మొక్కల్ని నాటి ఎన్ని మొక్కలు వస్తాయండి మీకు?
మొక్కలు నాటిస్తాం. ఇక ఎకరానికి వచ్చి 10,000 10,500 మొక్క పడుతుంది.
ఏదైనా అది తేజానా క్లాసిక్ అయినా?
ఏదైనా ఏ వెరైటీ అయినా పడుతుంది.
అంటే ఇప్పుడు తేజాకి క్లాసిక్కి మరి మీకు రేట్లో డిఫరెన్స్ ఏమైనా ఉందా అమ్ముకునేటప్పుడు?
కింటాకు వచ్చేసి 4-5 వేలు డిఫరెన్స్. తేజ ఎక్కువ రేటు ఉంటుంది, క్లాసిక్ తక్కువ రేటు.
ఎందుకని అంటే ఎక్స్పోర్ట్ వెరైటీ అదే లేకపోతే అదే?
అవును, ఎక్స్పోర్ట్ వెరైటీ అనే ఇది. ఇవేనా కారానికి పోతాయి ఇవి రేటు లోకల్లో ఇవి.
లోకల్లో ఉపయోగపడితే అది ఎక్స్పోర్ట్ కాబట్టి ఒక 4-5 వేలు ఎక్స్ట్రానే ఉంటుంది క్వింటాల్కి.
అవును, ఎక్స్పోర్ట్ కాబట్టి అవును అవును.
ఇది క్లాసిక్ వెరైటీ.
ఇది క్లాసిక్ వెరైటీ.
అంటే ఈ పండుకాయ పండుకాయ కోసుకుంటారా?
అవును.
ఈ పచ్చికాయ తర్వాత ఈ పండుకాయ కోసిన తర్వాత ఈ పచ్చికాయ వస్తుంది కోసుకోవటానికి.
తర్వాత పండిన తర్వాత ఇవి కోస్తుంటాం.
మళ్ళీ అట్లా మళ్ళీ నీళ్ళు పెట్టుకోగానే మళ్ళీ కాపు వచ్చిన కాపు కోసుకుంటా ఉంటారు.
మళ్ళీ అది వచ్చినట్టు కోసుకుంటూ ఉంటాం. అది
అది తేజ వెరైటీ.
తేజ వెరైటీ అని.
అది కాయలు చిన్నగా ఉండి ఘాటు ఎక్కువ ఉంటాయి కదా.
అవును, ఎక్కువ ఉంటే కూలీల ఖర్చు విపరీతం అయిద్ది ఇది కొయ్యటానికి.
ఎందుకనండి మామూలుగా?
అవి చిన్న చిన్న కాయలుగా సన్నగా ఉంటాయి.
అందుకని ఎక్కువ కూలీలు ఎక్కువ మంది.
కూలీలు 6,000 నుంచి 7,000 కూలీ ఖర్చు అయిద్ది. దీనికి 5,000 అయితే దానికి 7,000 అయిద్ది.
అదేలేండి, ఇంకా చిన్న చిన్న కాయలు ఉంటాయి కాబట్టి లేట్ ఎక్కువ అయిద్ది, ఎక్కువ మంది పడతారు.
అవును, లేట్ ఎక్కువ అయింది, ఎక్కువ మంది పడతారు.
ఓకేనండి. దీనికి మరి మిరప అంటేనే మనకి తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఎక్కువ వస్తాయి అంటారు కదా, మరి మీరు ఎట్లా సాగు చేసుకుంటున్నారు దీనికి?
తిరుగులేని తేజ వెరైటీలు వేస్తే ఎవరైనా వైరస్ కంట్రోల్ కాదు. వైరస్ ఏ సీడ్ అయినా వైరస్ వస్తుంది.
అదే.
పెస్టిసైడ్స్తో ఎక్కువ ఎకరానికి వచ్చేసి 1,00,000 రూపాయలు పెస్టిసైడ్స్, నేల పురుగు మందు ఖర్చే 1,00,000 అవుతుంది.
పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ మొక్క వేసిన దగ్గర నుంచి ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేస్తారండి?
మొక్క వేసిన వారం నుంచి పురుగు మందులు అనేవి స్టార్ట్ చేస్తాం.
హుహు.
4 రోజులకు 5 రోజులకు కొట్టుకుంటా వస్తాం మందులు.
హుహు.
తర్వాత నల్ల తామర పురుగు వచ్చిన తర్వాత మధ్యలో 2 రోజులు గ్యాప్ ఇచ్చి మూడో రోజు కంపల్సరీ మందు వేయాలి.
అదేలేండి.
ఒక్కరోజు డిలే అయినా మొత్తం ఎర్రగా మాడిపోతాయి తోటలో, మాడిపోతాయి శుభ్రంగా.
చెట్లన్నీ మొత్తం మాడిపోతాయి. హుహు. హుహు. హ్మ్.
నల్ల తామర పురుగు వచ్చిన తర్వాత ఈ మందుల ఖర్చు విపరీతమైన ఖర్చు అయిపోయింది.
అదేలేండి. ఎకరానికి ఎంత అయితుంది మీకు మందుల ఖర్చు అట్లా?
1,00,000 రూపాయల వరకు అవుతుంది.
హుహు. ఎకరానికి 1,00,000 రూపాయల దాకా.
1,00,000 రూపాయలు పురుగు మందు నల్ల తామర పురుగు వస్తే, రాకపోతే 50-60 వేలతో అయిపోద్ది.
హుహు. అయిపోయిద్ది. ఇప్పుడు ఈ పురుగు మందులు కానీ, ఇప్పుడు ఈ తెగులు మందులు కానీ మీకున్న ఈ ఎక్స్‌పీరియన్స్‌లో 15 ఏళ్లలో మీరు ఎప్పటి నుంచి ఇంత ఎక్కువగా భారీగా కొట్టాల్సొస్తుంది?
గత ఈ నల్ల తామర పురుగు వచ్చిన 4 సంవత్సరాల నుంచి విపరీతమైన మందులు వాడాల్సి వస్తుంది.
హుహు. అంతకుముందు ఎన్ని?
అంత ముందర ఎంత కొట్టేవాళ్ళం కాదు మందులు, చాలా తక్కువ వాడేవాళ్ళం.
హుహు. అదేలేండి. ఆ!
ఈ నల్ల తామర పురుగు వచ్చి విపరీతమైన వాడకం పెరిగిపోయింది.
హుహు. అదేలేండి. పసుపు రంగు అట్టలు పెట్టుకుంటున్నారు కదా! మామూలుగా జనరల్‌గా పెట్టాలి కదా!
అంటే మనం ఒక్కళ్ళమే పెడితే చుట్టుపక్కల పొలాల్లో ఉన్నది మొత్తం మన పొలంలోకి వస్తుంది.
హ్మ్.
అందరూ పెడితే ఉపయోగపడిద్ది, ఎవరు పెట్టరు, మనం ఒక్కళ్ళం ఎందుకని పెట్టాం. ఇంకా
అదేలేండి. అంటే
ఒక్కళ్ళం పెడితే పక్కన ఉన్న పొలాల్లో మొత్తం మన పొలంలోనే ఉంటుంది.
హుహు. అది ఎప్పుడు గమనించారు మీరు?
మేము గత 4 సంవత్సరాల క్రితం గమనించాం, అందుకని పెట్టడం మానేసాం.
హుహు. అప్పుడు అంటే మిగతా వాళ్ళు పెట్టకుండా మీరొక్కళ్ళే పెట్టడం వల్ల ఆ పురుగంతా ఆ దోమ అది ఆ తెల్ల దోమంతా వచ్చి డ్యామేజ్ ఎక్కువైతుంది కాబట్టి హుహు.
అది కూడా ఇందులోకి వస్తుంది, డ్యామేజ్ ఎక్కువ అవుతుంది, అందుకని పెట్టడం మానేసాం.
అందుకని పెట్టడం మానేశారు. అంటే సామూహికంగా పెడితేనే దీనికి ఉపయోగపడిద్ది.
నే ఉపయోగపడిద్ది, ఎక్కడో ఒకళ్ళు పెడితే అసలు ఉపయోగపడదు.
అంటే మొత్తం ఎన్ని రోజుల పంటండి ఇది మీకు?
ఎన్ని వాటర్ ఉంటే మార్చి ఎండింగ్ వరకు ఉంటుందండి.
హుహు. నీళ్ళు ఎన్ని తడులు పెడతారండి ఇప్పటి నుంచి?
నీళ్ళు వచ్చి 4 తళ్ళు పెడతాం, 4 నుంచి 5 తళ్ళు.
4 తడులు. హుహు. ఏది 4 తడులంటే ఇప్పుడు ఎన్ని రోజులకి ఒకసారి పెట్టుకుంటారు?
15 రోజులకి 20 రోజులకి ఒక తడి,
15 రోజులకి, 20 రోజులకంటే 4 తడులు కాదు చాలా ఎక్కువే అయిపోతాయి కండి.
అంతే. అంత ఆ అంతలకు వాటర్ అయిపోతాయి మార్చి ఎండింగ్తో, వాటర్ ఉండవు ఇక.
హుహు. హ్మ్. అదేలెండి. అంటే ఇప్పుడు మరి వాటర్‌కి ప్రధాన సోర్స్ ఏందండి మీకు? అంటే వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి మీకు?
ఈగ సాగర్ కాలువల నీళ్ళు రావటం లిఫ్ట్ల ద్వారాగా వస్తాయి.
సాగర్ కాలనీలో రావటమే. హ్మ్. ఈ మనకి వర్షాల ద్వారా ఏదన్నా
ఆహా, అవకాశం లేదు
వర్షాల ద్వారా మీద ఆధారపడలేము ఈ క్రాప్‌కి.
అసలు.
మన కాలువలో వచ్చిన నీళ్ళ మీద హ్మ్.
వస్తేనే మిర్చి పండేది, వర్షాధారం మీద అసలు జీరో, అసలు ఏం రాదు.
ఏసుకోలేము గూడా. అదే.
ఎంత పెట్టుబడులు పెట్టి ఏం రాదు, చేయలేం,
వర్షాధారం మీద పెట్టి చేయలేము. హ్మ్. మన కాలువలో వచ్చి ఆ వాటర్ ఉంటేనే ఏసుకోవటానికి వీలుంటది.
వేసుకోవటం వీలైద్ది.
మామూలుగా ఎరువులు ఏమేమి వేసుకుంటున్నారండి మామూలుగా?
పచ్చి రొట్టె పైరు వేస్తాం ఫస్ట్, ఆ తర్వాత డిఏపి వేస్తాం.
ఫస్ట్ ఆ!
ఇంకా ఎకరానికి 4 కట్టలు వేస్తాం డిఏపి.
డీఏపీ ఎన్ని కట్టలేస్తారు? ఆ! ఫస్ట్ స్టార్టింగ్ తర్వాత?
తర్వాత 20-20 వాడతాం. ఇక్కడ
హుహు. 20, 20 ఎన్ని కట్టలేసుకుంటారది?
20-20 10 కట్టల వరకు వేస్తాం.
హుహు. అదే ఎన్ని రోజుల వరకేస్తారు? కాయొచ్చిందాకా లేకపోతే?
ఇక తడి తడికి వేస్తానే ఉంటాం.
తడి తడికి
ఎకరానికి 2 కట్టలు 20-20, ఒక కట్ట యూరియా మధ్యలో పొటాష్ ఒక కట్టేస్తాం అంతే.
వేయాల్సి. హుహు. హ్మ్. ఇప్పుడు మరి దీంట్లో కలుపు గాని ఏదన్నా సమస్యలు గాని?
కలుపు వస్తుంది. కలుపు వస్తే ఎకరానికి 20,000 రూపాయలు కలుపు కూలి ఖర్చే అవుతుంది.
హుహు.
కలుపు తీపిచ్చాల్సిందే.
తీపిచ్చాల్సింది. దానికి మందులేం వాడరా?
ఏ మందులు అసలు వాడం.
హుహు.
మందులు వాడితే కాయలు తాలుగాయలు అయిపోతున్నాయి.
హుహు.
అందువల్ల పురుగు మందు, ఈ కలుపు మందులు అనేవి వాడం,
మన కూలీలతో తీపిచ్చేసుకోవటం. ఎన్ని సార్లు తీపిస్తారు మామూలుగా మీరు?
తీపిస్తానే ఉంటాం. కనీసం 4 సార్లు తీపిస్తాం.
ఎకరానికి 4 సార్లు తీపియాల్సిందే. ఆహా! తీపిచ్చినప్పుడల్లా ఎంతమంది పడతారు మామూలుగా?
20 మంది అలా పడతారు.
ఒక్కోసారికి 20 మంది పడతారు. హుహు. ఎంతుందండి ఇక్కడ కూలీ మామూలుగా కోసినందుకు గాని, లేకపోతే కలుపు తీసినందుకు గాని?
కూలీ అంటే ఇప్పటి వరకు అయితే 350 రూపాయలు 400 ఉంది.
హ్మ్.
రేపు జనం అందరూ కాయలు కొట్ట మొదలుపెడితే 500కి వెళ్ళిపోద్ది.
హుహు. అదేలెండి. ఇది కూడా డిమాండ్‌ని బట్టి పెరిగిపోతుంది.
అది ఆ డిమాండ్ని బట్టి పెరిగిపోతుంది. అవును,
హుహు. ఇప్పుడు కాయలు ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అయితాయండి మామూలుగా మొక్క వేసిన దగ్గర నుంచి మీకు?
వేసిన దగ్గర నుంచి 80 రోజుల నుంచి కాయ పడిపోతుంటుంటది.
హ్మ్.
పంటకు వచ్చేసరికి జనవరి నుంచి కాయలు పండుతాయి.
అంటే ఎన్ని నెలలు మీకు జనవరి అంటే మీరేసింది ఎప్పుడండి?
సెప్టెంబర్ 1 అట్లా వేస్తాం.
సెప్టెంబర్‌లో ఏసారు.
జనవరి నుంచి కాయలు వస్తాయి.
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి 5 నెలల నుంచి కాయలొచ్చేస్తాయి.
5 నెలల నుంచి కాయలు వచ్చేస్తాయి.
మీకు జనవరి నుంచైనా ఫిబ్రవరి, మార్చి అంటే జనవరి నుంచి మార్చి అంటే ఒక 3 నెలలు, 4 నెలల దాకా కోసుకోవచ్చు.
కోసుకోవచ్చు.
ఎన్ని సార్లు కోస్తారండి?
3 కోతలకు వస్తామండి.
3 కోతలు కోస్తారు.
3 కోతల్లో
హుహు. సుమారు ఎకరానికి ఎంత దిగుబడి రావచ్చు?
ఈ నల్ల తామర పురుగు వచ్చిన తర్వాత 20 క్వింటాల మించి దిగుబడులు రావట్లే.
హుహు.
అంత ముందర 30 క్వింటాలు, 35 క్వింటాలు దిగుబడులు తీసేవాళ్ళు.
అదేలెండి. ఆ!
అది వచ్చిందో ఇక 20 క్వింటాలు టాపు, అంతకు మించి దిగుబడులు రావట్లే.
నల్ల తామర పురుగు ఎప్పుడైతే వచ్చిందో. హుహు. 20 క్వింటాలు ఒకవేళ 20 క్వింటాలు వచ్చినా గానీ మీకు ఎంత పడుతుందండి ఇప్పుడు ప్రెజెంట్ సుమారు రేట్?
ప్రజెంట్ ఇప్పుడు 10,000 మార్కెట్ అంటే లాసే.
హుహు. హ్మ్.
ఎకరానికి 1,00,000 రూపాయలు లాస్ వస్తాయి. 20,000 మార్కెట్ ఉంటేనే రైతుకి గిట్టుబాటు అయిద్ది, ఖర్చులు బయటపడతారు.
అదేనండి. 20 క్వింటాలు వస్తాయి అంటున్నారు.
అవును
20 క్వింటాలకి 10,000 ఇప్పుడు ప్రెజెంట్ రేట్ 10,000 ఉంది కదా!
అవును, వచ్చిద్ది.
అంటే 2,00,000 వస్తది. 2,00,000 వస్తది. మీకు పెట్టుబడి?
మాకు ఖర్చు వచ్చి 3 లక్షలు వస్తుంది.
3,00,000 వస్తుందా?
3 లక్షలు.
ఎట్లా ఇప్పుడు మీరు మందులకి?
ఇప్పుడు పురుగు మందులే 1,00,000 రూపాయలు కొడుతున్నాం.
హ్మ్.
కవుళ్ళు, ఎరువులు, బలం మందులు ఎకరానికి 15 కట్టల బలం మందు కొడతాం.
హ్మ్. హుహు. హ్మ్.
ట్రాక్టర్ ఖర్చులు, అర ఖర్చులు, కలుపు కూలీల ఖర్చులు 2 లక్షలు అవుతుంది.
హుహు.
కింటాకు 5,000 కోసినందుకు కోత కూలి 3 లక్షలు పెట్టుబడి తగ్గదు.
అదేలెండి. ఆ! హ్మ్. తగ్గదు. అంటే 20 క్వింటాలయినా గానీ 20,000 వస్తే ఒక 4,00,000 వస్తాయి కాబట్టి ఏదన్నా ఒక రూ.
20,000 మార్కెట్ ఉంటే వస్తాయి,
1,00,000 మిగలటానికి అవకాశం ఉండిద్ది.
అవకాశం ఉంటుంది.
హ్మ్. ఈ 10,000 మీదయితే మాత్రం పెట్టుబడులకి ఎకరం రూ.
అయితే ఎకరానికి 1,00,000 రూపాయలు లాస్ వస్తుంది.
1,00,000 లాస్ వస్తది. హుహు. ఇప్పుడు ఈ 15 సంవత్సరాలు మీరు అంటే మీ అనుభవం మీద ఎప్పుడైనా మంచి రేట్ తీసుకోగలిగారా?
అంత ముందర ఉన్నాయి మంచి రేట్లే.
హుహు. హ్మ్.
రేటు ఉన్నప్పుడు పంట పండట్లే, వాతావరణం అనుకూలించక.
అదేలెండి. ఆ!
పంట పండినప్పుడు రేటు ఉండట్లే.
హుహు. హ్మ్.
రైతు పరిస్థితి ఘోరంగానే ఉంది.
అదేలెండి.
అది లాస్ట్ ఇయర్ అయితే 18,000, 17,000 అట్లా
హుహు. 18,000కి అమ్ముకున్నారు. అంటే లాస్ట్ ఇయర్ మాత్రం మార్కెట్ బావుంది కాబట్టి కొంచెం మిగిలినయి.
బాగుంది. ఇబ్బంది లేదు.
ఎంతో కొంత లక్షలు.
పెద్ద మిగిలిన అవి ఇప్పుడు ఆ ఏసీల్లో పెడితే ఏమైనా 10,000కి వస్తే అటు కొనేవాళ్ళు లేరు ఇప్పుడు.
హుహు. అంటే ఇప్పుడు ఏసీల్లో ఎందుకు పెడుతున్నారు మరి మీరు?
అది మార్కెట్ వచ్చిద్దేమోననే ఆలోచనతో పెట్టడం ఏసీల్లో.
హుహు. ఏసీలో పెడితే ఎంతండి మామూలుగా సంవత్సరానికా? లేకపోతే ఎట్లా?
సంవత్సరానికి అంటే డిసెంబర్ వరకు, ఏప్రిల్లో పెట్టినా మార్చిలో పెట్టినా డిసెంబర్ వరకు ఒక్కో టిక్కీకి 200, 40 కేజీల బస్తాకి.
హుహు. ఒక్కో టిక్కీకి 200. 40 కిలోల బస్తాకి. ఓకే. హ్మ్. ఇప్పుడు ఎకరానికంటే 20 టిక్కీలు వస్తాయి కాబట్టి ఎకరా ఒక బస్తాకి 50 టిక్కీలు అయితాయా?
ఎకరానికంటే 50 టిక్కీలు. 50 టిక్కీలు అంటే 10,000 అక్కడ రెంటే పోతుంది.
10,000 పోతాయి. అంటే మీరు మీ పొలంలో వచ్చి అమ్ముకొని పోతే మీకు కొంచెం సేఫ్టీగా ఉంటది.
సేఫ్టీ ఉంటుంది.
కానీ రేటు వచ్చిద్దని ఆశ మీద ఏసీలో పెట్టారు.
అదే అవును.
ఇప్పుడు ఎంత కౌలుకి ఎంత తీసుకున్నారండి దీన్ని?
ఇది 20,000 కౌలండి.
20,000 కౌలు. ముందే ఇస్తారా కౌలు లేకపోతే ముందడు కౌలే?
ముందే. ఎప్పుడైనా ముందర ఇవ్వాల్సిందే, లాస్ట్ వరకు ఏం లేదు.
అదేలేండి. ఇదండి మన రైతు మేడూరి శివరావు గారు చెప్తున్నది. ఈ మిరప తోటలో కనీసం వీళ్ళకి మంచి రేటు అంటే ఒక క్వింటాకి సుమారు 20,000 వస్తే కానీ ఈ పెట్టిన పెట్టుబడులకి సుమారు ఎకరానికి 1,00,000 రూపాయల వరకు ఆదాయం వస్తుందని చెప్తున్నారు ఎకరానికి. సో మిరప వేసే రైతులు ఎవరైనా సరే ఈ ఒక్కసారి ఈ మార్కెట్ రేట్లను గమనించి వేసుకోవాలని కోరుకుంటున్నాము.